హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సేలంలో ఉన్న రామానుజర్ టెంపుల్కి వచ్చామండి. ఇది తమిళనాడులో ఉంది. ఇది రామానుజర్ టెంపుల్. ఆయన 1000వ సంవత్సరం జన్మదిన జ్ఞాపకార్థంగా కట్టిన ఒక అద్భుతమైన టెంపుల్ అండి. ఈ టెంపుల్ చాలా అద్భుతంగా, అందంగా, ప్రశాంతమైన వాతావరణంలో చాలా అందంగా కట్టారు. చూడవలసిన ఒక పెద్ద టెంపుల్. ఇక్కడ ప్రధాన సన్నిధిలో ఉండేదే మన రామానుజరే. ఈ రామానుజర్ శిలను చూస్తుంటే చాలా బాగుంది. కొన్ని మెట్లు ఎక్కి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత రామానుజర్ శిల్పం ఉంటుంది. బ్రహ్మాండమైన శిల్పం. చూడచక్కగా అందంగా దృఢమైన శరీరంతో రామానుజుల వారు చక్కగా కూర్చుని మనల్ని చూస్తున్నట్లుగా ఉంటుంది. ఎంతసేపైనా చూస్తానే ఉండాలనిపించింది ఆయన ఫేస్ని. అక్కడే ఎదురు కింద ఉత్సవమూర్తి కూడా ఉన్నారు. పంచలోహాలతో మంచిగా మెరిసిపోతూ ఉన్నారన్నమాట. చాలా అందంగా చూడచక్కనైన అద్భుతమైన కళ నైపుణ్యంతో అక్కడ ఉన్న చుట్టూ ఉన్న శిల్పాలు అవనివ్వండి, కలర్స్ పెయింటింగ్స్ అవనివ్వండి, అన్నీ కూడా చాలా అద్భుతంగా ఒక్కొక్కటి మంచి శ్రద్ధ తీసుకుని చెక్కినట్లుగా చాలా బాగున్నాయండి. మేము అక్కడ ఉన్నప్పుడే లైట్స్ అవి వేశారు. ఆ లైట్స్లో రామానుజర్ ఇంకా వెలిగిపోతూ ఉన్నారనమాట. ఇది కోయిల్ చుట్టూ ఉన్న ప్లేస్ అండి. ఈ చుట్టూ ఈ కొండలతోనే ఉంటుంది. కొండల మధ్యలో చెక్కినట్లుగా ఉంటుందన్నమాట టెంపుల్. చుట్టూ జరుగు మలై అంటారంట, జరుగు కొండలివి.
చాలా విశాలమైన ప్లేస్లో. ఇదేమో కోయిలకి బ్యాక్ సైడు. ఈ గుడి చుట్టూ నాలుగు పక్కలన నాలుగు మూలల నాలుగు ముఖ్యమైన గుడులు ఉన్నాయండి. కాంచీపురం వరదరాజరు, తిరుపతి వెంకటాచలపతి, మేల్కోటై సంపత్ కుమార్, శ్రీరంగం శ్రీరంగనాథుడు, ఈ నలుగురిని నాలుగు మూలలుగా ఉంటుంది. చాలా అద్భుతంగా. అక్కడ ఒక గోశాల కూడా ఉంది. గోవుల్ని కూడా అక్కడ పెంచుతున్నారు. ప్రతి టెంపుల్లోనూ చక్కగా తీర్థం హారతులు ఇస్తున్నారండి. చక్కగా టెంపుల్ చూసారా ఎంత బాగుందో, ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా ఉంది. అసలు బయటికి రాబుద్దే వేయలేదు. ఎంతసేపు కూర్చుని అక్కడ అంత బాగుంది. ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుందండి. Salem వచ్చినప్పుడు తప్పకుండా చూడవలసిన టెంపుల్లో ఈ టెంపుల్ ఒకటి, మిస్ అవ్వద్దు, తప్పకుండా వచ్చి చూడండి. చూడవలసిన టెంపుల్. అక్కడ ఒక చిన్న రామానుజర్ కూడా ఉన్నారు. క్యూట్గా, చాలా స్వీట్గా, అందంగా ఉన్నారు. Thank you for watching.